మరోసారి chandrababu మహిళలను వెన్నుపోటు పొడిచాడు. వెన్నుపోటు పొడవడంలో chandrababuకు మించిన వారు ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఉండరు. ముఖ్యమంత్రి అయ్యేదానికి సొంత పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచాడు. అక్కడి నుండి కూడా ప్రజలను వెన్నుపోటు పొడుస్తూనే వస్తున్నాడు. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చడు. 2014 నుండి 2019 వరకు లెక్కలేనన్ని హామీలు ఇచ్చాడు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. లాస్ట్లో చివర్లో 2019కి 3 నెలల ముందు, ఎన్నికలకు 3 నెలల ముందు పసుపు కుంకుమ, విద్యార్థులకు 1000 రూపాయలు వృత్తి, ఏదో ఒక 2-3 పథకాలు లాస్ట్ 3 నెలలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 2024 ఎన్నికలలో ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ ఎన్నికల హామీలన్నిటికీ కూడా తూట్లు పొడుస్తున్నాడు. కరెంటు ఛార్జీలు నేను పెంచను అన్నాడు. ఇప్పటికే 19,000 కోట్లు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు. తల్లికి వందనం పథకం నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి ఇప్పుడు నీకు 13, నీకు 13 అని ప్రజల చేతుల్లో, అది కూడా tdp నాయకుల చేతుల్లో మాత్రమే పెట్టాడు. వెన్నుపోటు పొడవడంలో chandrababuకు మించిన వారెవరూ కూడా లేరు అని మరోసారి chandrababu నిరూపించుకున్నాడు. ఇప్పుడు కొత్తగా ఫ్రీ బస్సు తుస్సైపోయింది. ఎక్కడికైనా మహిళలు మీరు ఎక్కడైనా ప్రయాణించవచ్చు, ఎక్కడికైనా మీరు వెళ్ళొచ్చు అని చెప్పిన chandrababu ఈరోజు జిల్లాలో ఎక్కడైనా మీరు ప్రయాణించవచ్చు అనే మాట మార్చేశాడు. జిల్లాలో ఎక్కడికైనా ప్రయాణించండి అంటే వాళ్ళు ఆ జిల్లాలో ఎక్కడికి వెళ్తారు? ఆ జిల్లా ప్రయాణానికి ఈయన మాట ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఉదాహరణకి తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా ఇవన్నీ కూడా కంబైన్డ్గా ఉంటాయి. ఈ కంబైన్డ్గా ఉన్న వాళ్ళకి అన్నమయ్య జిల్లా నుండి తిరుపతికి వస్తారు, తిరుపతి నుండి అన్నమయ్య జిల్లాకు పోతారు, తిరుపతి నుండి చిత్తూరు జిల్లాకు పోతారు. తిరుపతి నుండి చిత్తూరు జిల్లాకు పోవడానికి కానీ, చిత్తూరు జిల్లా నుండి అన్నమయ్య జిల్లాకు రావడానికి కానీ, అన్నమయ్య జిల్లా నుండి తిరుపతి జిల్లాకు రావడానికి కానీ వీల్లేదు అంటే ఇక నువ్వు ఫ్రీ బస్సు పెట్టి ఏం లాభం? సొంత జిల్లాలోనే, నువ్వు పుట్టిన సొంత జిల్లాలోనే ప్రజలంతా కూడా చీకొడుతున్నారు ఈరోజు. ఈ మాత్రానికి నువ్వు ఫ్రీ బస్సు చెప్పాల్సిన అవసరం ఏముందయ్యా అని అంటున్నారు. ఒక్కసారి chandrababu గారి మాటల్ని మీరు, ఆయన ఏం మాట్లాడాడో మీరే వినండి.
జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్.
ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
ఇదే మాట ఎన్నికల ముందు రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగచ్చు, ఫ్రీ బస్ అని అన్నాడు. ఇప్పుడు ఆగస్టు 15 నుండి జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు అంటున్నాడు. ఈ విధంగా మహిళల్ని వెన్నుపోటు పొడుస్తున్నాడు. ఫ్రీ బస్సు తుస్సైపోయింది. సంపద సృష్టిలో ఇది కూడా ఒక భాగమేనేమో అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. బహుశా అయ్యుండొచ్చు, ఇది కూడా ఒక సంపద సృష్టి అయ్యుండొచ్చు. ఈ విధంగా మహిళలకి, ప్రజలకి, రాజకీయ నాయకులకు వెన్నుపోట్లు పొడుస్తూ సంపద ఇలా కూడా సృష్టించవచ్చు అని చంద్రబాబు ఈరోజు రాజకీయాలను నడుపుతున్నాడు అనటంలో ప్రజలంతా కూడా చీకొట్టుకునే పరిస్థితికి ఈరోజు చంద్రబాబు దిగజారిపోతున్నాడు. ఇదేనా రాజకీయం అంటే? ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రాష్ట్రంలో విద్యార్థులకు మెడికల్ కళాశాలలు లేకుండా చేసావు, ఫీజు రీయింబర్స్మెంట్లు లేకుండా చేసావు, ప్రైవేట్ కళాశాలలో ఫీజులు పెంచేసావు, వాలంటీర్లకి 10,000 రూపాయలు జీతం ఇస్తానని వాళ్ళని నడు రోడ్డు పైనకి తీసుకొచ్చేసావు, ఇంటికెళ్ళి వాహనదారులు బియ్యం, రేషన్ బియ్యం ఇస్తా ఉంటే వాళ్ళని 20,000 మందిని నడు రోడ్లోకి తీసుకొచ్చేసావు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఈరోజు ఒక్క ఉద్యోగం కూడా ఇప్పటి వరకు ఏడాది 2 నెలలు అవుతా ఉంది మీ పాలన వచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. స్కిల్ డెవలప్మెంట్ సీట్లు ఎంబీబీఎస్ కళాశాలల్లో, మెడికల్ కళాశాలల్లో కంటిన్యూ చేస్తానన్నావు, అది కూడా లేదు, దాన్ని మళ్ళీ కంటిన్యూ చేసేసావు. కొత్త మెడికల్ కళాశాలలు లేవు. ఈరోజు రాష్ట్రంలో నువ్వు సూపర్ 6 హామీలు ఏదైతే ఇచ్చావో అవన్నీ కూడా ప్రజలకు తూట్లు పొడుస్తున్నావు, అన్నీ ఒకటి సొగంగానే ఇస్తున్నావు. ఈరోజు ఏది చేసినా ప్రజలకు వెన్నుపోటే. చంద్రబాబు పాలన అంటే వెన్నుపోటు తప్ప ఇంకేమీ ఉండదు అని చంద్రబాబు గారు మరోసారి నిరూపించుకున్నాడు అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.